భారత్ మాతా కీ
జోహార్ కృష్ణారావు గారు, జోహార్ కృష్ణారావు గారు, జోహార్ కృష్ణారావు గారు.
జోహార్, జోహార్, జోహార్. కానీ ఎంతో అంత అభిమానం, మన అందరం అంటే ఎంతో అభిమానం. మనకన్నా ముందు ఆ టైం సెన్స్, పలానా పలానా టైంలో మీటింగ్ ఉందంటే ఆ టైంకి ఖచ్చితంగా ఆయన ఆయనే ముందు ఉండేవాళ్ళు. మన కోసం ఆయన ఎదురు చూస్తూ ఉండేవారు. దాదాపు ఎనభై ఐదు ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా ఆయన అదే యాక్టివ్గా పార్టీ అంటే పిచ్చ ప్రేమ, అభిమానం. ఆయనకి ఎంత అభిమానం అంటే ఎంత దూరమైనా నడుచుకుంటూ వచ్చేసేవారు అనమాట. ఎవరో రావాలి చేయాలని ఎదురు చూసే వ్యక్తి కాదు ఆయన. మన్ను టెండలో సైతం వచ్చేవాడు. మేము భయపడేవాళ్ళం, ఎందుకంటే ఇంత టైం ఇంత ఎండలో కూడా రావాలంటే లేదు, మీరందరూ చేస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది, ఆనందాన్ని మీతో పాటు కలిసి పంచుకోవాలి అని చెప్పి నేను వస్తున్నానని చెప్పి ఆయన చెప్పేవారు. అలాంటి మనందరి కుటుంబాల నుంచి భగవంతుడి దగ్గర చేరిన ఆయన యొక్క ఆశయాలు, ఆయన యొక్క సిద్ధాంతాలు మన మధ్యనే ఉన్నాయి. వాటిని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయనకి ఘనమైన నివాళి అర్పించినట్టు అవుతుంది. కాబట్టి మనందరం ఒకసారి మనం రెండు నిమిషాల పాటు ఆయన మృతికి సంతాపంగా మన నివాళి అర్పిద్దామని. మన ఆయన అందరూ మనందరికీ తెలిసిన విషయం, కొత్తకొండ కృష్ణారావు గారు ఆయన మనందరికీ సీనియర్ న్యాయవాది అయిన ఆయన జనసంఘం నుంచి పార్టీకి విశేషమైన సేవలు అందిస్తూ కొద్ది కాలం క్రితం ఆయన కాలం చేయడం జరిగింది. వారి మృతికి పట్టణ భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వకంగా నివాళులర్పిస్తూ వారి కుటుంబానికి మనం మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాను.
అద్భుతమైనటువంటి కమిటీని వేశారు. నేను అనుకోవడం అయితే జిల్లాలోనే ఇది మొట్టమొదటి మండల కమిటీ ఏమో అనుకుంటున్నాను నేను. ఎక్కడ కూడా ఇంత ఫుల్గా అందరినీ కలుపుకుని, అన్ని సామాజిక వర్గాలని కలుపుకుని చక్కగా అద్భుతమైన కమిటీ వేశారు. అయితే నాకు చిన్న సూచన ఏంటంటే, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పట్టణాల్లో ఓ ఇల్లు వదిలేరు. దరిదాపుగా రెండున్నర లక్షలు ప్రధానమంత్రి ఇవ్వటం, లక్షన్నర రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వటం అని. మనం ఇప్పుడు మనకు నాలుగు సీట్లు కావాలి, ఐదు సీట్లు కావాలని అడుగుతున్నాం మనం సహజంగా మున్సిపాలిటీల్లో. ముందు మన స్థాయి పెరగాలంటే మనం ఆ ఇల్లు ఇప్పించగలగాలి. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి పెద్దలు దొరయ్య గారు వీళ్ళందరూ ఉన్నారు ఇక్కడ.
చెప్పయ్యా.
ఎందుకనంటే మనం ఎవరికాలం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళి మా మినిస్టర్ గారిని కలిసామనుకోండి, ఎవరు లెక్క చేయరండి.
నా దగ్గర లేదు, మీటింగులో నేను
మనకు ఒక కమిటీలాగా ఒక మనకి ఇక్కడ టౌన్ లెవెల్లో కమిటీ ఉంది కాబట్టి గ్రామ స్థాయిలో మీ వార్డు స్థాయిలో ఖచ్చితంగా వార్డుకి రెండు మూడు ఇళ్ళు కనుక మనం ఇప్పించుకోగలిగితే మన వెనకాల జనం ఉన్నారు. రేపు మనం మూడు సీట్లు అడిగినా రెండు సీట్లు అడిగినా మేము మేము పోటీ చేయగల కెపాసిటీ మాలో ఉందన్న.
ఐదు నిమిషాలు ఆగండి, సార్ రావట్లేదు ఆలోచించరా.
డబ్బులు డబ్బులే కాదు, అంగబలం ఉండాలి. అంచేత మీరు దయచేసి ఇది ఆ టైం కూడా అయిపోతుంది.
ఐడియా వచ్చింది,
మీరు ఇప్పుడు ఉన్న మిత్రులందరూ ఇక్కడ ఇరవై ఐదు వార్డుల నుంచి ఉన్నారు, ముప్పై వార్డుల నుంచి కూడా జనం ఉన్నారు ఇక్కడ.
సార్ రాలేదు, మాట్లాడతాను, మీటింగ్లో ఉన్నారు, రెండు నిమిషాలు ఆగండి.
ఎన్ని ఇళ్ళు మనం ఇప్పించగలిగాం? మీరు ఒక లిస్టు తీసుకెళ్ళండి. ఇక్కడ టౌన్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, దొరయ్య గారు, పెద్దలు సీనియర్ అప్పారావు వీళ్ళందరూ ఉన్నారు.
కమిటీలాగా వెళ్ళి అయ్యా మా మాకు ఇన్ని ఇల్లు కావాలి, మాకు వీడికి అన్ని అర్హతలు ఉన్నాయి, ఏ ఏ అర్హతలు ఉన్నవాడికి ఇల్లు ఇస్తాడో క్లియర్గా చెప్పారు. తెల్ల కార్డు ఉండాలని, అతను ఎక్కడ ట్యాక్స్ కట్టకూడదని, గతంలో గవర్నమెంట్ ఇల్లు మీకు ఇచ్చి ఉండకూడదని ఎన్ని రూల్స్ ఉన్నాయి. అవన్నీ మీరు ఒకసారి వెబ్సైట్ ఓపెన్ చేసి చదువుకుని అటు అర్హత ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఉన్నారు. ప్రతి వార్డులోనూ చాలామంది ఉన్నారు ఇల్లు, వాళ్ళ స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని వాళ్ళు. నాలుగు లక్షలంటే ఒక సామాన్యమైన కుటుంబం స్లాబ్ పోసుకోవచ్చు. అంచేత మీరు దాని మీద ఫోకస్ పెట్టమని చెప్పి నా మనవి. మరి మన టౌన్ ప్రెసిడెంట్ గారు కూడా దాని మీద దృష్టి పెట్టి ఖచ్చితంగా మనం ఇరవై ఐదో సంవత్సరంలో రేపు ఇరవై ఆరులో ఎలక్షన్ ఉంది కాబట్టి కనీసం ఒక అరవై యాభై ఇళ్ళు మనం టౌన్లో ఇప్పించగలిగితే, ఓ నాలుగు ఇళ్ళు ఇప్పిస్తే కనీసం వాటికి నాలుగు ఐదులో నాలుగు ఇరవైలో మన వెనకాల ఉంటారు జనం. అది ఒకటి ఆలోచన చేయవలసిందిగా తెలియజేస్తున్నాం. అట్లాగే మన అదృష్టం ఏంటంటే రాజశేఖర్ గారు ఆయన జిల్లా స్థాయిలో కాదు, మరి ఇప్పుడు రాష్ట్ర స్థాయిలోకి వెళ్ళాలి ఆయన. ఎందుకంటే ఆయన జిల్లాల పదవులన్నీ అయిపోయినాయి. ఆయన స్థాయికి మంచి జర్నలిస్టు, మంచి మిత్రుడు అతను ఉండటం వల్లే మనకి మీడియాతో ఫోకస్ అవుతుంది. ముందు ఇంతవరకు మీడియా ఫోకస్ ఉండేది కాదు, మన నాలుగు వాళ్ళ మధ్యన కూర్చునే వాళ్ళం. మరి వాళ్ళ మీడియా ఫోకస్ అవుతుందంటే ఆయన చక్కని మంచి చాతుర్యం, ఆయన మాట్లాడగల కెపాసిటీ, ఆయన వర్క్ చేయగల కెపాసిటీ, ఎక్కువ కష్టపడగల మనస్తత్వం ఆయనకు ఉంది కాబట్టి ఇంతమంది కమిటీ సభ్యులు వాళ్ళంతా మనం ఇక్కడ చేరగలిగాం. అట్లాగే రవికాంత్ గారు ఇలాంటి సీనియర్ నాయకులు బోల్డు మంది ఉన్నారు ఇక్కడ. మీకు మీరు ఒక నిర్ణయం తీసుకుని అయ్యా మా వార్డుకి రెండు ఇళ్ళు కావాలని చెప్పి మీరు టౌన్ ప్రెసిడెంట్ గారి దృష్టికి తీసుకెళ్తే ఈ నలుగురు ఐదుగురు పెద్దలందరూ వెళ్ళి మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఏమంటే మాకు నాలుగు ఇళ్ళు కావాలని చెప్తారు. మరి అడగందా అన్నం ఎవరు పెడతారు మనకి? నువ్వు కాము కూర్చుంటే ఒక్కొక్క మండలానికి కనీసం ఏడు వేలు ఎనిమిది వేలు ఇళ్ళు వచ్చినాయి ఇవాళ. ప్రధానమంత్రి గారు ఇది ప్రధానమంత్రి గారి ఇల్లు ఇదివరకు మళ్ళీ కూడా కాదు. ఇప్పుడు ఇదివరకే జగన్ ప్రభుత్వంలో డబ్బులు వాళ్ళు డబ్బులు వేసిన తర్వాత మేము మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తా అన్నారు వీళ్ళు.
మూడు ఇంతకుముందు కూడా మనకు మూడే కౌన్సిలర్ సీట్లు ఇచ్చారు. ఆ మూడు గెలిచాం అప్పట్లో. అప్పుడు ఈయన స్టేట్మెంట్ తీసుకున్నాడు నా దగ్గర, మూడు మాయ అంటే నేను ఇచ్చా, ఆయన పేపర్లో వచ్చింది అప్పట్లో. సరే, అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు మనం ఏ ఉద్యమాలు చేయటానికి వాటికి కూడా కుదరదు. యాక్చువల్గా దొరగారు చెప్పినట్టు విమర్శించడానికి కొన్ని ఉంటాయి, ఆ కొన్నే మనం పట్టుకోవాలి. అట్లాగే అధికారుల దగ్గరికి వెళ్ళాలి, అధికారులని మనం ఆయన్ని పనులు చేయమనేటువంటి దీనిగా వాళ్ళని కొద్దిగా మనం ఒత్తిడి తీసుకురావాలి. తీసుకురానప్పుడు మరి లోకల్లో ఉన్నారు కదా మినిస్టర్లుగా, మినిస్టర్ గారు ఉన్నారు, టీడీపీ నాయకులుగా ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం మనకేం కావాలో అనేటువంటిది వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం పనులు చేయించుకోవడం అనేటువంటిది అదొక కార్యక్రమం. అయితే నేను మన ఇరవై ఐదు మందితో వేసినటువంటి కమిటీ ఉంది. ఇది అద్భుతమైనటువంటి కమిటీ. నేను ఇంతకుముందే నేను ఆయన పోస్టులు కూడా పెట్టాను. నేను ఈ కమిటీ ఇంతవరకు అటువంటి కమిటీ పడలేదు. ఈ కమిటీని కానీ మనం అలా వాళ్ళని తీసుకుంటూ మన ప్రతి కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసుకుంటూ ఉంటే మనం నూజివీడులో ఒక మంచి బీజేపీ టీం ఏర్పడినట్టు ఉంటుంది. ప్రతి కార్యక్రమంలో ఇదే విధంగా రావాలి. అట్లాగే మనం ఇప్పుడు మన పెదగాంధీ బొమ్మ సెంటర్ అనండి, చినగాంధీ సెంటర్, ఏ కార్యక్రమమైనా మన సెంటర్లో చేస్తే పది మంది చూసేటట్టు ఉండాలి. అంతేగాని నాలుగు గోడల మధ్యలో మనం ఏదో కార్యక్రమం చేసాం వచ్చేసాం కాదు. ప్రతి కార్యక్రమాన్ని మనం రోడ్డు మీద చేసేటట్టు ఉండాలి అనేటువంటి తెలియజేస్తూ నేను విరమించుకుంటున్నాను.